నీవే మా ప్రాణము సాయిబాబా, నీవే ఆధారము సాయిబాబా.
నేనే దైవాన్ని, నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నీవు చూచేదంతా కలిపితే నేను. ఎవరైతే ఈ 3.5 మూరల దేహాన్ని సాయి అని అనుకుంటారో వారసలు నన్ను చూడనట్లే. నా మట్టి మాట్లాడుతుంది, నా సమాధి సమాధానమిస్తుంది. నా భక్తులు కోరినవన్నీ ఇస్తాను. నేనివ్వదలిచింది వారు అడిగేంతవరకు. ఈ మాటలను బట్టి సాయి యొక్క అసలు తత్వం ఏమిటి? శ్రీ సాయి యొక్క భక్తరక్షణ పరతంత్రతకు, భక్త పరాయణత్వానికి మూలమైన ఆయన అవ్యాజమైన ప్రేమతత్వానికి పునాదులేమిటి? శ్రీ సాయి తమ మాట ద్వారా, చేత ద్వారా మానవాళికి అందించిన మహిత ప్రబోధమేమిటి? మా సాంప్రదాయమే వేరు అన్న శ్రీ సాయి యొక్క అసలైన సాంప్రదాయమేమిటి? శ్రీ సాయి ఆవిష్కరించిన ఆ విశిష్ట సాంప్రదాయానికి నిజమైన వారసులమై శ్రీ సాయి ప్రేమను, రక్షణను ఇంకా ఇంకా అపారంగా పొందేందుకు మనమేం చేయాలి? ఇటువంటి ప్రశ్నలను జిజ్ఞాసతో మనకు మనం వేసుకుని వాటికి సమాధానాలను శ్రీ సాయి సచ్చరిత్రలో శ్రద్ధగా అన్వేషించి అవగాహన చేసుకోవడమే నిజమైన శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం.
నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. जन्मदाते मायतात यांचिया उपकारा नाही अंत. मानवदेह दिधला मजप्रत उपजलो ना जंत त्या पोटी. झालो न सळ मातेच्या उदरा अंध पंगू काणा तोतरा उपजलो ना मुका.